హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మనం చేసే రెసిపీ కరివేపాకు రైస్ అండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. కరివేపాకు రైస్కి చూద్దాం. నేను 2 స్పూన్ల ఆయిల్ వేసాను. పచ్చిశనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఇవి మంచిగా వేగాలండి, దోరగా వేగాలి, వేగించుకోవాలి మంచిగా. కాస్త జీలకర్ర అండి, ఒక 2 స్పూన్ల జీలకర్ర, ఎండుమిరపకాయలండి. కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. నేను తీసుకున్న క్వాంటిటీకి కారం మిరపకాయలు సరిపోతుంది. కరివేపాకు అండి, కడిగి ఆరబెట్టాను, ఫ్రెష్గా ఉంది కరివేపాకు. గుప్పడు కరివేపాకు వేసుకున్నాను. మంచిగా కరివేపాకు క్రిస్పీగా అయ్యేటట్టు వేపాలి. ఇలా దోరగా వేయించుకోవాలండి మంచిగా. అయిపోయింది. ఒక 10 నిమిషాలు చల్లారనిద్దాం. మరొక ప్యాన్ తీసుకున్నానండి, ఆయిల్ వేసుకుందాం. జీడిపప్పు అండి, కొంచెం పక్కన పెట్టుకుందాం. వేరుశనగ గుండ్లు, పోపు దినుసులండి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం.
ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, కట్ చేసుకున్నాను. 4 వెల్లుల్లి కచ్చపచ్చగా దంచాను, ఫ్రై చేసుకున్నాను. ఒక స్పూన్ మిరియాల పొడి అండి. మిరియాలు వేస్తే పిల్లలు తినరు కదండి, ఇలా వేస్తే తీసి పక్కన పెట్టకుండా తినేస్తారు. టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో మీరు కావాలంటే ఇంగువ కానీ వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. పోపు రెడీ అయిపోయిందండి. మిగతా చూద్దాం. కరివేపాకు అండి చల్లారిపోయింది. ఇది పోపు మొత్తం మిక్సీ పట్టుకుందాం. ఇందులో కాస్త చింతపండు, కల్లుపండి ఒక స్పూను. అయిపోయిందండి. కనిపిస్తుందా? మా కిచెన్లోకి ఎండ బాగా వస్తుందండి పొద్దు పొద్దున్న, లైట్గా అవసరం లేదు, అందుకే ఎలా ఉంది. ఇలా పొడి పొడిగా పట్టుకోవాలి, మెత్తగా. కచ్చపచ్చగా ఎంత పట్టుకోవచ్చు. అలా అయితే కొంచెం పిల్లలు ఇబ్బందిగా పడతారు కదా. ఇలా పట్టేసుకుంటే, ఇలా పట్టుకొని ఎప్పుడైనా స్టోర్ చేసుకోవచ్చు అండి. రెండు నిమిషాల్లో అన్నం వండేసుకొని ఇలా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది కరివేపాకు రైసు. మిగతా ప్రాసెస్ చూద్దామండి. మనం ముందుగా కరివేపాకు పొడి పట్టు పెట్టుకున్నాం కదండి, ఇవి వేసుకొని పోపులో వేసి వేయించుకుందాం. నేను ఆల్రెడీ అన్నం వండి చల్లార పెట్టానండి, పొడి పొడిగా ఉంది. ఇది పోపులో వేసి కలిపేద్దామండి. అన్నం వేసి కలిపేద్దాం దీంట్లో. చాలా బాగుంటుందండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ కదా చేస్తున్నాం ఇప్పుడు. కలిపేద్దాం మంచిగా. ఆల్రెడీ ఉప్పు ఉంది, కరివేపాకు పొడిలో పట్టేసాం కదా వేసి, అదే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రైస్. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రైస్. మీరు కానీ తప్పక ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.